అందరికీ నమస్తే, నేను మాధురి। నేను ఫామ్కి వెళ్ళే దారిలో నర్సరీకి వెళ్ళాను। మేము అంతకుముందు నర్సరీ వెళ్ళినప్పుడు తను చెప్పాడు ఎలక్కి బనానా వస్తాయి ఒక వారం తర్వాత అని చెప్పాడు। ఒక వారం తర్వాత కూడా నర్సరీకి వెళ్ళాము। నేను ఒక్కటే బనానా ప్లాంట్ తీసుకున్నా, ఎందుకంటే అది ఎలక్కి బనానా కాదు తను చెప్పాడు, కానీ ఎలక్కి బనానా రాలేదు, అన్నీ చక్కెరకేళి వచ్చాయి। ఇంకా గ్రాఫ్టెడ్ అవకాడో ప్లాంట్స్ కూడా వచ్చాయి, అందుకని తీసుకున్నా అనమాట। గ్రాఫ్టెడ్ అవకాడో ప్లాంట్స్ కూడా ఒక రెండు అయితే తీసుకున్నా, మంచిగా అనిపించినాయి నాకు, అందుకని ఒక రెండు తీసుకున్నా। ఎప్పుడు ఎలక్కి బనానా అడిగినా ఎక్కడా దొరకట్లేదు, ఇంకా అందుకని ఒకటే ఒకటి చక్కెరకేళి తీసుకున్నా అనమాట। ఒక్కటి తీసుకున్నా చాలు, మళ్ళీ ఎన్నైనా మొక్కలు వేసుకోవచ్చు। ఇంటి దగ్గరికి రాగానే నెమలి అరుపు వినిపించింది నాకు। ఆ అరుపు ఇక్కడే ఎక్కడో పక్కనే ఉన్నట్టు వినిపించి ఒకసారి వెతుకుతున్నా, ఒకసారి చూద్దాము అని చెప్పి। ఈ నెమలి వేప చెట్టు మీదే ఉండింది। ఆ వేప చెట్టు మీద నుంచి ఫెన్సింగ్ దాటి బయట వరకు ఒకటేసారి ఎగిరిపోయింది చూడండి। అంత ఎత్తు ఎగురుతుంది ఒక్కోసారి నెమలి కూడా। ఇంకా ఎక్కడైనా ఉందేమో అని చూశాను కానీ లేదు, ఎగిరిపోయింది। మేము ఈ ల్యాడర్ని తీసుకున్నాను అనమాట, అమెజాన్లో తీసుకున్నాను। ఇది చాలా పెద్ద ల్యాడర్ అనమాట, సెవెన్ స్టెప్స్ ల్యాడర్। మాకు ఎందుకంటే ఇక్కడ ఫామ్లో ఇల్లు చాలా హైట్ ఉంటుంది ఒకటి, తర్వాత ఎప్పుడైనా మామిడి చెట్లు కూడా ఎప్పుడైనా కట్ చేసుకోవాలి అని అంటే ల్యాడర్ వేసుకొని సైడ్ బ్రాంచెస్ అన్నీ కూడా ప్రూనింగ్ చేసుకోవచ్చు అని చెప్పి పెద్ద ల్యాడర్ తీసుకున్నాము।
చాలా వరకు ఈ వీక్ తీసుకెళ్ళిన మొక్కల్ని నెక్స్ట్ వీక్ నాటుతుంటాను. ఎందుకంటే ఆ వెదర్కి అడాప్ట్ అయ్యేలాగా ఒక వారం రోజులైతే ఉంచుతాను. ఎప్పుడైనా ఒకసారి మాత్రం అప్పుడే వేసేస్తుంటాము. ఇంటికి వచ్చేసరికి ప్యాషన్ ఫ్రూట్స్ కొన్ని కింద పడిపోయినాయి, కొన్నేమో పండు అయినాయి. తర్వాత చాలా మటుకు ఫ్రూట్ ఫ్లై ఎఫెక్ట్ అయితే వచ్చింది. మా ఫామ్లో మాత్రం అసలు ఫ్రూట్ ఫ్లై ఎంత ఉంటుందంటే ఏ పండును బతకనివ్వట్లేదు. ట్రాప్స్ పెడుతున్నాం, ఎన్ని చేసినా కూడా అసలు చాలా అంటే చాలా ఉంటున్నాయి. ఈసారి కొమ్మలు కూడా బాగా కట్ చేయించినాం అనమాట. అంటే ఒక చెట్టుకు ఒక చెట్టుకు మధ్యలో లైటింగ్ అనేది సరిగ్గా ఎండ తగలకపోతే కూడా ఫ్లైస్ అనేవి చాలా ఎక్కువైపోతాయని చెప్పి అన్ని కొమ్మలు కూడా కట్ చేసినాం. అయితే ప్యాషన్ ఫ్రూట్ తొక్క మాత్రం ఎంత మందంగా ఉంటుంది, దాన్ని కూడా కొడుతున్నాయి. ఫ్రూట్స్ అయితే బాగానే వచ్చినాయి, కానీ ఈ ఫ్రూట్ ఫ్లై ఎఫెక్ట్ తోటి కొద్దిగా ముందర తెంపేద్దామా అని అనిపించింది. ఫస్ట్ చూద్దామని చెప్పి ఒకటి తెంపాం, బాగా గ్రీన్గా ఉంది. ఇంకా అసలు ఇవి బాగుంటాయా బాగుండవా అని అనిపించింది. లాస్ట్ టైం అయితే ఎల్లోగా అయిపోయి అవంతకవే కింద పడిపోయినాయి. కింద పడిపోతే మనకి ఇంకా ఆటోమేటిక్గా అది బాగా పండైంది అని అనిపిస్తుంది. జ్యూస్ చేసుకుంటే చాలా బాగా అనిపించింది. కొన్ని ఫ్రూట్స్ ఏమో చాలా పైన ఉన్నాయి, మాకు అందట్లేదు తెంపడానికి. ఇది మ్యాంగో ట్రీ మీదకి మొత్తం పాకింది కదా, మొత్తం తీగ మొత్తం మామిడి చెట్టు పైకి పాకినందుకు కొన్ని తెంపడానికి వీలవ్వలేదు. నేను లాస్ట్ టూ వీక్స్ బ్యాక్ వచ్చినప్పుడు ఫ్రూట్ కట్టర్ తీసుకున్నా కదా, మనకు ఇట్లా ఈజీగా కట్ చేసుకోవచ్చు అని చెప్పి దానికి రాడ్ అయితే ఫిక్స్ చేసుకొని కట్ చేయాలి. అందినంత వరకు నేను తెంపాను, కొన్ని లక్ష్మీనారాయణకి చెప్పాను, తనకు అందినంత వరకు తను తెంపాడు. ఇదిగోండి ఫ్రూట్ ఫ్లై చూడండి ఎట్లా హోల్స్ చేస్తుందో. అసలు నిజంగా ఏ పండును బతకనివ్వట్లేదు. చిన్న చిన్న పిందెలను అయితే అదే కొట్టేస్తుంది. ఇదిగోండి దీనికి రాడ్ ఒకటి మనం ఇట్లా పెట్టుకుంటే ఈజీగా కట్ చేసుకోవచ్చు. కానీ మా దగ్గర ఉన్న రాడ్ కూడా చిన్నగా అయిపోయింది. ఇంకా పెద్దది బ్యాంబూ స్టిక్ ఒకటి పెట్టుకుంటే మనకి ఈజీగా తెంపడానికి ఉంటుందన్నమాట.
ఇది ఎల్లో అయింది, హాఫ్ ఎల్లో అయింది.
అంతేనా?
అక్కడ ఉంది. అట్లే స్ట్రైట్గా పైన
నాకు ఇక్కడికి వెళ్ళి కనబడు.
అవును, అవి అట్లనే ఉంటాయి.
నీకు ఆడ కొమ్మలు కూడా అడ్డం అదే అదే అదే
ఇదా? గ్రీనే ఉన్నాయి అమ్మ ఇవి. ఎండకు అట్లా
పచ్చిగా.
పచ్చిగా ఉన్నట్టుంది పండయి కింద.
చూడండి, గ్రీన్ కొడుతున్నాయి అవి.
అన్ని ఫ్రూట్స్ అయితే తెంపలేదు, ఎందుకంటే మళ్ళీ పచ్చిగా ఉంటే వేస్ట్ అయిపోతాయి కదా అని చెప్పి కొన్నే తెంపి పెట్టాము। నేను ఇంట్లోకి వచ్చి చూసేసరికి శ్రీనివాస్ ఆల్రెడీ సీతాఫల పండ్లు తెంపేసి పెట్టాడనమాట। ఇవి మా చెట్లవే అనమాట। మా మెయిన్ గేట్ ఉంటుంది కదా, మేము ఫామ్లోకి ఎంటర్ అయ్యే గేట్ పక్కనే సీతాఫల చెట్టు ఉంటుంది। నేను లాస్ట్ ఇయర్ కూడా చూపించాను ఆ చెట్టువి। తర్వాత మేము ఇంకో ఫామ్ ఉంటుంది కదా, మేము ఆనియన్ వరి అవన్నీ వేసుకుంటాం, ఆ ఫామ్లో అనమాట। ఎంత టేస్టీగా ఉన్నాయో అసలు, బాగా పెద్ద పెద్ద సైజులో కూడా ఉన్నాయి। వర్షాలు పడితే బాగా వస్తాయన్నమాట। ఇంకా మొత్తం పండ్లు అయిపోయి క్రాక్స్ వచ్చేసినాయి, మొత్తం విచ్చుకుపోయినాయి మొత్తము। మా తమ్ముడు కూతురికి చాలా ఇష్టము సీతాఫల పండు అంటే. కాకపోతే తను ఉన్నన్ని రోజులు ఎప్పుడూ పండవ్వలేదు, చెట్టు మీద కాయలుగానే ఉన్నాయి। తను అసలు యుఎస్కి వెళ్ళిపోయింది, ఆ నెక్స్ట్ డేనే ఇవి పండయ్యాయి చూడండి। మనం అసలు చెట్టును నాటకుండా ప్రతిఫలం ఇస్తే ఎంత సంతోషంగా ఉంటుంది కదా। మేము ఇవి అసలు నాటిన చెట్లే కావు సీతాఫలం।
ఇక్కడ వేసుకోవడమే బెస్ట్. మనం ఏమన్నా అన్ని ఇలా రెండు బంతులు అయితే కనిపిస్తున్నాయి, నాలుగు
పొలమంతా ఎక్కడ చూసినా కోయిల శబ్దాలు, నెమళ్ళ అరుపులే ఉన్నాయి।
ఆరు టమాటాలే పోయినట్టుంది.
లాస్ట్ వీక్ వచ్చినప్పుడు నేను ఇక్కడ కొన్ని క్యాబేజ్, తర్వాత పచ్చిమిర్చి, ఇంటి దగ్గర నుంచి కొంచెం టమాటా నారు తీసుకొచ్చిన అనమాట। అవి ఇక్కడ నాటాను. అసలు ఏమైనా బతికాయా లేదా అని ఒకసారి చెక్ చేస్తున్నా। నాకైతే ఏం కనిపించలేదు, పాత పచ్చిమిర్చే కనిపించినాయి। ఇంకా అక్కడక్కడ ఒక్క రెండు క్యాబేజ్ మొలకలు అయితే బాగానే వచ్చాయి। పచ్చిమిర్చి మాత్రం ఇది ఎప్పుడో పోయిన సంవత్సరం పచ్చిమిర్చి అనమాట। అయితే మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను నేను, గార్లిక్ పంట వేసుకున్నాం కదా, వెల్లుల్లి పంట, దాంట్లో ఉండే పచ్చిమిర్చిని తీసుకొచ్చి పార్వతమ్మ అక్కడ నీడ ఎక్కువైపోయిందని చెప్పి ఇక్కడ ఇంటి దగ్గర ఉంటుందని ఇక్కడ నాటింది। ఇంకా ఎంత బాగా వస్తున్నాయో పచ్చిమిర్చి, ఈ వెరైటీ మాత్రం చాలా బాగుంది। ఒకటో రెండో పండు మిర్చి చేసి ఇత్తనం చేసి అయితే ఈ సీడ్ తీసి పెట్టుకోవాలి। అసలు గుత్తులు గుత్తులుగా కాస్తున్నాయి ఒకటి, ఇంకా లాంగ్ సైజ్ కూడా ఉందన్నమాట, చాలా బాగుంది ఇది। మా ఇంటి ముందు ఎక్కడ చూసినా, ఫామ్లో ఎక్కడ చూసినా ఈ మిల్లీ పీడ్సే ఉన్నాయి। వీటిని తెలుగులో మేమైతే గాజుల పురుగు అనేవాళ్ళం, గాజులోడు అనేవాళ్ళం। పురుగులు భూమికి ఎంతో మేలు చేస్తాయన్నమాట। అంటే ఎండిన ఆకులను అన్నిటినీ కాంపోస్ట్ చేయడానికి చాలా ఉపయోగపడతాయి, డీకంపోజ్ చేస్తుంది అనమాట ఆకులను అన్నిటినీ కూడా। వీటి వల్ల సాయిల్ కూడా ఎన్రిచ్ అవుతుంది। తర్వాత ఇకోసిస్టమ్ని కాపాడడంలో కూడా ఇవి ఎంతో ఉపయోగపడతాయి అన్నమాట।
నేను ఓపెన్ చేస్తున్న ప్యాకింగ్ ఏంటంటే, నేను ఒక బైపాస్ లాపర్ కూడా కొన్నాను అనమాట. అంటే Gardening cutter అనమాట. గార్డెన్ కట్టర్ అంటాం. అంటే చెట్లని ప్రూనింగ్ చేయడానికి కానీ, పెద్ద పెద్ద కొమ్మలు, మామిడి కొమ్మలు కట్ చేయడానికి కానీ బాగా ఉపయోగపడుతుంది అని చెప్పి నేను తీసుకున్నా. ఎందుకంటే నేను ప్రూనింగ్ చేయించినా కానీ వాళ్ళు ఎంతసేపు ఉన్నా పెద్ద పెద్ద కొమ్మలు మాత్రమే కట్ చేస్తారు. సైడ్ బ్రాంచెస్ ఉంటాయి కదా చిన్న చిన్నవి, అంటే ఒక చెట్టు ఒక చెట్టు రెండు కలుసుకొని పోయినాయి అనమాట. ఒకదాని మీదకి ఒకదానికి ఓవర్లాప్ అయిపోయినాయి. ఆ ఓవర్లాప్ అయిన కొమ్మల్ని మాత్రం వాళ్ళు కట్ చేయలేదు. ఎందుకంటే వాళ్ళు ఎంతసేపు ఉన్నా చెట్టు ఎక్కి కట్ చేస్తున్నారు. ఆ చెట్టు ఎక్కి కట్ చేయాలి అంటే ఆ చిన్న చిన్న ఓవర్లాప్ అయిన కొమ్మల్ని కట్ చేయడానికి రాదనమాట. వాళ్ళు అంత దూరం చెట్టు ఎక్కి ఆ చివరి కొమ్మ వరకు వెళ్ళలేరు. కింది నుంచి కట్ చేయడానికి వాళ్ళు ఏవి కట్టర్స్ తెచ్చుకోలేదు. ఇంకందుకని నేనే ఒక కట్టర్ కొన్నా. మనకు తోటలో ఎప్పుడు కావాలిస్తే అప్పుడు కూడా కట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది అని. మాకు కట్టర్ ఇంతకు ముందు కూడా ఉండేదన్నమాట. ఆ కట్టర్ విరిగిపోయింది. మేము ఎప్పుడో టూ థౌజండ్ ఫిఫ్టీన్లో కొనుక్కున్నాం ఆ కట్టర్ని. ఎందుకంటే కొంచెం టూ థౌజండ్ ఫిఫ్టీన్కి కొద్దిగా చెట్లు పెద్దగా అయిపోయినాయి కదా, అప్పుడు కొన్నాము. అది కొంచెం స్టాండర్డ్గా లేకుండింది, అది విరిగిపోయింది. ఇది నేను మళ్ళీ అమెజాన్లోనే తీసుకున్నాను అనమాట. ప్రైమ్ సేల్ ఉన్నప్పుడు అప్పుడు తీసుకున్నాను. ఇది కొంచెం స్టాండర్డ్గా ఉంది, దాని ప్యాకింగ్ కూడా చాలా బాగా వచ్చింది. కటింగ్ బ్లేడ్ వచ్చేసి స్టెయిన్లెస్ స్టీల్, మిగిలినది మొత్తము ఇది అల్యూమినియం ఉన్నట్టుంది. బాగా స్టాండర్డ్గానే ఉంది, లైట్ వెయిట్ ఉందన్నమాట. ఇదేమీ బ్రాండ్ ప్రమోషన్ కాదు, నేను జస్ట్ ఏం కొన్నానో అది మీకు చూపిస్తున్నా. ఇది ఎట్లా పనిచేస్తుందో కూడా నాకు తెలీదు, నేను కూడా ట్రై చేయాల్సిందే. దీని ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్. ఒకసారి ట్రై కూడా చేస్తాను ఎట్లా ఉంది ఏంటి అని అన్నది. ఎందుకంటే మనకు కూడా ఇది ఈజీగా ఉంటుంది. ఏదైనా మనకు అందని కొమ్మలు ఉంటే మేము ఒక ల్యాడర్ కూడా తీసుకున్నాం కదా, ఆ ల్యాడర్ ఎక్కి కూడా కట్ చేసుకోవచ్చు ఈజీగా అని చెప్పి. ఇది ఎంత వెడ విడతైనా వెడల్పుగా, ఎంత వెడల్పుగా అయినా కూడా మనము ఇట్లా అన్నప్పుడు వెళ్తుంది.
ఎంత స్ట్రాంగ్ ఉన్నది కూడా ఈజీగా కట్ అయిపోయింది.
బ్లేడ్ అయితే మాత్రం చాలా సాఫ్ట్గా ఉంది. కాకపోతే మనకు బలం ఉండాలన్నమాట ఇది కట్ చేయడానికి. కాకపోతే మంచిగానే కట్ అయిపోతుంది, ఈజీ కూడా.
ఇప్పటి వరకు అయితే ఇది నాకు నచ్చింది, కట్టర్ అయితే బాగానే ఉంది। మన తోటలో ఫ్రూట్సే కాకుండా అక్కడక్కడ పూలు కూడా ఉంటే పాలినేషన్ అనేది బాగా జరుగుతుంది। పూలు చూసేసరికి మందార పూలు చాలా బాగా అనిపించింది। నేను ఇక్కడికి మందార ఆకులు తీసుకోవడానికి వచ్చానన్నమాట। మందార ఆకులు దంచి జుట్టుకు పెట్టుకోవడానికి హెయిర్ అనేది చాలా బాగా పెరుగుతుంది। మా అమ్మాయిలు ఇద్దరికి కూడా నేను ఈరోజు మందార ఆకుల ప్యాక్ వేద్దామని చెప్పి ఇక్కడికి వచ్చాను ఆకులు తెంపడానికి। ఈ మొక్కకి మల్బరీ పండు ఒక్కటే ఉండింది। అయితే నేను ఇట్లా చేతిలో పెట్టుకోగానే ఆ ఎండకి క్రిస్టల్స్ లాగా మెరుస్తున్నాయి ఆ దానిపైన ఉండేవి. ఎంత బాగుంది కదా। ఇంకా వంట చేయడం మొదలుపెట్టాను। నాటుకోడి చేస్తున్నాను అనమాట। శ్రీనివాస్ కట్ చేసి ఇచ్చాడు నాకు। అయితే నాకు బయట ఎక్కడ చికెన్ తినాలని అనిపించట్లేదు. బయట ఇన్ the sense బయట కొనుక్కొని చికెన్ తినాలి అనిపించట్లేదు. దానికి నాటుకోడికి చాలా తేడా ఉంటుంది। ఇట్లా కస్టర్డ్ యాపిల్స్, ప్యాషన్ ఫ్రూట్స్ అయితే ఇట్లా పెట్టాను అనమాట బుట్టలో. చాలా బాగా అనిపించింది। ఇంకా నేను ఫామ్కి వచ్చినప్పుడు చికెన్ తినాలి, లేదంటే ఇంకా బయట చికెన్ అయితే తినకూడదు అనిపించింది। నేను కంట్రీ చికెన్ అని చెప్పి బయట కొన్ని చోట్ల ఆర్డర్ చేస్తున్నాను. కాకపోతే ఎందుకో మా ఫామ్లో ఉండే చికెన్ టేస్ట్ అయితే అది రావట్లేదు. మేము నాన్ వెజ్ తినడం కూడా కొద్దిగా తక్కువే, ఇంకా అందులోనూ ఇంకా టేస్ట్ లేకపోతే అస్సలు తినాలనిపించట్లేదు. ఇందాక పచ్చిమిర్చి తెంపాను కదా, పచ్చిమిర్చి చాలా ఫ్రెష్గా అనిపించింది। మనం నాటుకోడి చేసేటప్పుడు ఆయిల్లో ఫస్ట్ పచ్చిమిర్చి వేస్తే చాలా టేస్ట్ అనిపిస్తుంది. ఆ అరోమా అనేది డిఫరెంట్గా ఉంటుంది। ఇంకొకటి, మనం ఫామ్లో కూడా అన్నీ అప్పటికప్పుడు తెంచుకొని వంటలు చేసుకుంటాం కాబట్టి దానివల్ల కూడా టేస్ట్ బాగా ఉండొచ్చు. మాకు ఇంటి ముందు కరివేపాకు మొక్క కొంచెం దూరంలో ఉంటుంది కదా, తీసుకురావడానికని వెళ్తున్నా. లక్ష్మీనారాయణ అన్ని కొమ్మలన్నీ కట్ చేస్తున్నాడు అనమాట. ఇందాక కట్టర్ తీసుకొని వచ్చినా కదా, ఎక్కడెక్కడైతే ఓవర్లాప్ అయినాయో ఆ కొమ్మలన్నీ కట్ చేస్తున్నాడు తను. ఇక్కడికి వచ్చినప్పుడు అందరం ఏదో ఒక పని చేసుకుంటూనే ఉంటాం అనమాట. అందరం కలిసి పని చేస్తున్నప్పుడే కొద్దిగా తొందరగా అయిపోతుంది అని అనిపిస్తుంది.
కంటిన్యూస్గా వర్షాలు పడుతూ ఉన్నాయి కదా, అందుకని కరివేపాకు చాలా ఫ్రెష్గా ఉండింది. అందుకు దాని అరోమా కూడా మంచిగా ఉంటుంది కదా అని చెప్పి ఎక్కువగా వేసేస్తున్నా కరివేపాకు. నేను జనరల్గా నాటుకోడి చేస్తే కట్టెల పొయ్యి మీద చేస్తాను, కాకపోతే నాకు అంత టైం లేదని చెప్పి కుక్కర్లోనే చేశాను. ఎందుకంటే గోవింద్ పార్వతమ్మ వాళ్ళు కూడా ఎవ్వరు లేరు ఇక్కడ, అసలు ఇప్పుడు ఎవ్వరు లేరు అనమాట. ఓన్లీ శ్రీనివాస్ ఒక్కడే చూసుకుంటున్నాడు కదా, అందుకని తొందరగా అయిపోతుందని కుక్కర్లో చేశాను. ఇవి గార్లిక్ అనమాట, మా ఫామ్లో పండినవే, చాలా చిన్న చిన్నగా ఉన్నాయి నాటువి, కానీ చాలా మంచి ఫ్లేవర్ అయితే ఉంది. అల్లం అయితే ఈసారి మా ఫామ్లోదైతే కాదు, బయట నుంచే తీసుకొచ్చాను. టమాటా చూడండి, లాస్ట్ వీక్ వచ్చినప్పుడు మీకు చూపించాను కదా నేను విత్తనాలు పెడుతున్నాను అని చెప్పి. టమాటా నారైతే బాగానే వచ్చింది, ఇవి కాశీ టమాటా. ఇంకా వంకాయ కూడా పెట్టాను, కాకపోతే వంకాయలు అస్సలు రాలేదు. ఒక్క విత్తనం అంటే ఒక్క విత్తనం కూడా మొలవలేదు. ఈ దేశీ విత్తనాలతో వచ్చే ప్రాబ్లం ఏంటి అంటే అన్నీ తొందరగా జర్మినేట్ అవ్వవు అనమాట. కొన్ని అవుతాయి, చాలా మటుకు కావు. ఓన్లీ నాకు తెలిసి కాశీ టమాటా మాత్రం ఎప్పుడైనా ఇది సక్సెస్ రేట్ అయితే బాగానే ఉంటుంది, ఈజీగా వస్తాయి అసలు విత్తనాలు. అసలు కొనవలసిన అవసరం లేదు, ఒకటో రెండో టమాటాలు మిగిల్చుకున్నా కూడా మనకు విత్తనాలు అయితే వచ్చేస్తాయి. ఒక పక్క వంట పెట్టేసి ఒక పక్క ఇల్లు క్లీనింగ్ చేస్తున్నా అనమాట. ఎందుకంటే ఎవరు క్లీన్ చేసే వాళ్ళు లేరు కదా, వచ్చినప్పుడే క్లీన్ చేయాలి. మీకు ఇక్కడ కనిపిస్తుందా ఒక పిట్? ఈ పిట్ని మేము ఇల్లు కట్టినప్పుడే ఇట్లా తీసుకొని దానిపైన ఒక ఫార్టీ ఎంఎం కంకర, ఇసుక, చిన్న రాళ్ళు అవన్నీ వేసి ఇట్లా పెట్టుకున్నాం అనమాట. కిచెన్ నుంచి వచ్చే వాటర్ ఉంటుంది కదా, వేస్ట్ వాటర్, ఆ వేస్ట్ వాటర్ కానీ మనం గిన్నెలు తోముకున్నప్పుడు వచ్చే వేస్ట్ వాటర్ కానీ అన్నీ ఇదే పిట్లో పడతాయి అన్నమాట. ఒక్క చుక్క కూడా వాటర్ వేస్ట్ కాదు. ఇంకా మనం ఇట్లా సపరేట్గా చెట్లకి నీళ్ళు పెట్టాల్సిన పని లేకుండా అక్కడంతా కూడా వాటర్ లెవెల్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. కొంచెం దూరం గ్యాప్ ఇచ్చుకొని, మన బేస్మెంట్ ఉంటుంది కదా, బేస్మెంట్కి కొంచెం గ్యాప్ ఇచ్చుకొని గుంత తీసుకున్నాం. ఎప్పుడు ఇంతవరకు ఆ గుంత నిండినా కూడా మనకు పైకైతే రావు నీళ్ళు. నేను ఇన్ని రోజులు మా బెడ్రూమ్లో ఉండే ఈ బ్లాక్ స్టోన్ కడప స్టోన్ అని అని చెప్పేదాన్ని, కానీ ఇది కడప స్టోన్ కాదంట, బ్లాక్దే తాండూరుదే అంట. తాండూరు స్టోనే బ్లాక్ స్టోన్ అంట ఇది. అయితే చాలా చల్లగా ఉంటుంది అసలు ఈ బండ మాత్రం. మా బెడ్రూమ్లో వింటర్ కానీ తర్వాత రెయినీ సీజన్ కానీ ఎప్పుడు ఫ్యాన్ వేసుకోవాల్సిన అవసరమే ఉండదు. ఓన్లీ సమ్మర్ సీజన్లో మాత్రమే ఫ్యాన్ వేసుకోవాలి. మా బెడ్రూమ్లో కానీ ఇంట్లో ఎక్కడ కానీ ఏసీ అనేది ఇప్పటివరకు అయితే పెట్టించుకోలేదు. మా ఇల్లు మొత్తము మాపేసి తర్వాత ఇల్లు ఉడవడానికి ఎగ్జాక్ట్గా వన్ అవర్ పడుతుంది అనమాట. చూడ్డానికేమో అట్లే అనిపిస్తుంది కానీ చాలా టైం తీసుకుంటుంది. టైం అంతా వన్ అవర్ దీనికే పోతుంది అసలు క్లీన్ చేసుకోవడానికి ఇల్లు.
మాకు ప్రతిరోజు సాయంకాలము ఐదున్నరకి పవర్ కట్ ఉంటుంది. ఆ తర్వాత నీళ్లు రావు. అందుకని ఈ పేడమూత్రం ద్రావణంలోనే మేము ఫస్ట్ వాటర్ అయితే పట్టి పెట్టుకుంటున్నాం. ఎందుకంటే జొన్నకి కందికి స్ప్రే చేద్దామని అనుకుంటున్నాం. అంత లోపల ఈ సీతాఫలాలు కూడా ఇక్కడ చూస్తే ఉడతలు తినేస్తున్నాయి.
అయిందా?
అక్కడక్కడ పండ్లైనాయి, అవి చెక్ చేస్తున్నాము. మేము వచ్చేసరికి సీతాఫలాలు తెంపి పెట్టాడు కదా శ్రీనివాస్, ఈ చెట్టువే అనమాట. మళ్ళీ మూడు రోజుల లోపల మళ్ళీ కొన్ని పండ్లైనాయి, అవన్నీ కూడా తెంపుతున్నాము. మధ్యలో ఇట్లా కనుపుల్లాగా ఉంటుంది కదా, దాని మధ్యలో ఎర్రగా వస్తే పండు అయిపోయినట్టే అని చెప్తున్నాడు శ్రీనివాస్. అవి తెంపుతున్నాము.
ఇదో ఇది ఇది పైది పైది ఇది కాలేదా?
కాలే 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 రెండు రోజులు కాలే.
మేము స్ప్రే చేసుకుందామని ఒకసారి చెక్ చేస్తే ఇంకా వాటర్ అనేది సరిపోలేదు. పేడ మూత్రం ద్రావణం ఉంటుంది కదా, అది చిక్కగా ఉంది. మళ్ళీ కంది మీద స్ప్రే చేస్తే ఏమన్నా డ్యామేజ్ అవుతుందేమో, స్ట్రాంగ్ ఉంటుంది అనమాట పేడ మూత్రం ద్రావణము. మనము ఒకవేళ స్ట్రాంగ్ ఉందనుకోండి ఆకు మాడిపోతుంది. అందుకని జొన్నకైతే ఏం పర్వాలేదులే అని చెప్పి కొద్ది కొద్దిగా పల్చ పల్చగా నేనే చేయితో ఇట్లా బకెట్తో చల్లేస్తున్నా. శ్రీనివాస్ ఏమో ఆవులను కట్టేయడానికి వెళ్ళిండు. నేను చేసేస్తాలే ఈ పని అంతా అని నేనే చేసేసాను. అసలు ఆ పేడ ద్రావణం చల్లినప్పుడు మనకు అసలు ఎటువంటి స్మెల్ అని కానీ ఏమనిపించదు. మరి వచ్చే జనాలకి ఎందుకు అది ఎందుకు అసహ్యం అనిపిస్తుందో తెలియట్లేదు. సాయంకాలం మనం స్ప్రే చేస్తే దాని ఎఫెక్టివ్నెస్ అనేది బాగా తెలుస్తుంది. మంచిగా బలంగా కూడా వస్తున్నాయి అన్నమాట మొక్కలు. మేము జొన్న చేను మధ్యలో కలుపు తీయించలేదన్నమాట. ఇంకా అందుకనే ఈసారి జొన్న ఎట్లా వస్తుందో తెలీదు. ఈ ప్రకృతి వ్యవసాయంలో ఏంటంటే ప్రతి వారము ఏదో ఒకటి స్ప్రే చేస్తుండాలన్నమాట. కింద కానీ తర్వాత దానికి బలాన్ని ఇచ్చేవి కానీ ఏదైనా సరే ఏదో ఒకటి చేస్తుంటేనే అవి బలంగా ఉంటాయి. మళ్ళీ తోటలోకి వచ్చేసరికి జామ చెట్టు నిండా కాయలే ఉన్నాయి, కానీ ఫ్రూట్ ఫ్లై మొత్తం కొడుతుంది, అన్నీ పడిపోతున్నాయి. అసలు ఉన్నంత వరకు మాత్రం చాలా స్వీట్గా ఉన్నాయి పండ్లు మాత్రం. కాకపోతే కొన్ని దానిలలో పురుగులే ఉన్నాయి.
ఇంట్లో ఏమన్నా కొట్టినట్టున్నాయి అందుకే అట్లా.
కొంచెం దూరగా ఉన్న వాటిలోనేమో పురుగులు ఏం లేవు, బాగానే ఉన్నాయి. కొద్దిగా పండింది అని అనుకుంటే అది ఫ్రూట్ ఫ్లై కొట్టడం వల్లనే పండింది అనమాట. అసలు ఎన్ని కాయలు ఉన్నాయో చెట్టు నిండా కాయలే, కాకపోతే తినడానికి లేదు, ఎవరికి ఇవ్వడానికి లేదు అన్నట్టు ఉన్నాయి.
ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ అయితే పెట్టాలి, లేదంటే కాయల్ని మొత్తం పాడు చేసేలా ఉన్నాయి। మీకు కూడా ఏదైనా మంచి సలహా ఏదైనా తెలిస్తే నాకు చెప్పండి। మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం। అంతవరకు సెలవు।